నమస్తే అందరికీ. ప్లీజ్ ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడున్న జనరేషన్లో చాలామంది యువత అలాగే చాలామంది పిల్లలు చెడు అలవాట్లకు మరియు అడ్డదారులకు అలవాట్లు పడుతున్నారు. అలాగే వారి జీవితాలను చాలా వరకు వాళ్ళే నాశనం చేసుకుంటున్నారు. దీనిపై పూర్తి బాధ్యత వారి తల్లిదండ్రులు అలాగే వారిని పోషించే వారిపైనే ఉంటుంది. ఎలాంటి వాతావరణంలో పెరిగితే అలాంటి అలవాట్లు మనకి వస్తాయి. కావున ప్రతి ఒక్కరు కూడా వారి పిల్లలను గమనించాలి. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏ విధంగా సొసైటీలో మెదులుతున్నారు అనేది గుర్తించాలి. అయితే నేను చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా మన తల్లిదండ్రులను మరియు తోటి వారిని అలాగే మన సనాతన ధర్మాన్ని గౌరవించాలి. మన హిందూ ధర్మం గురించి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ముఖ్యంగా నేటి యువత తెలుసుకోవాలి. ఈ వీడియోలో ప్రతి ఒక్కరు కూడా ప్రొద్దున నిద్రలేచినప్పటి నుండి రాత్రి పడుకునే సమయం వరకు ఈ ఆరు శ్లోకాలు చదవాలి మరియు అలవాటు చేసుకోవాలి. వీటిని రోజు చదవడం వల్ల ఎన్నో నైతిక విలువలు తెలుస్తాయి. ఎక్కడ ఎలా మెదలాలో తెలుస్తాయి. అలాగే ఎవరికి ఏ విధంగా గౌరవం ఇవ్వాలో తెలుస్తుంది. తప్పకుండా వీటిని మాత్రం అందరూ తెలుసుకోవాలి. అలాగే ఈ ఆరు శ్లోకాలు చెప్పే ముందు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక వన్ ఫిఫ్టీ లైక్స్ కంప్లీట్ చేస్తారని అనుకుంటున్నాను. ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేసి వారిని కూడా మంచి దారిలో నడిపిద్దాం. మరియు ఈ ఆరు శ్లోకాలను పూర్తిగా వినండి. ప్రభాత శ్లోకం. దీనిని నిద్రలేవగానే రెండు అరచేతులను చూస్తూ చదవవలసిన శ్లోకం. కరాగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలే స్థితా గౌరీ, ప్రభాతే కరదర్శనం. దీని అర్థం ఏంటంటే చేయి వేళ్ళ చివర లక్ష్మీదేవి, అరచేతి మధ్యలో సరస్వతీదేవి, చేతి మొదట్లో గౌరీదేవిని కలిగి ఉన్న పవిత్రమైన చేతిని ఉదయమే దర్శిస్తున్నాను అని. ప్రభాత భూమి శ్లోకం. దీనిని నిద్రలేచిన తర్వాత భూమాతను తాకి చదవవలసిన శ్లోకం. సముద్రవసనే దేవి పర్వతస్తన మండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వమే. దీని అర్థం ఏంటంటే ఓ భూదేవి, సముద్రమే వస్త్రంగా పర్వతాలే వక్షస్థలంగా కలిగి విష్ణువుకి భార్య అయిన నిన్ను నా కాలితో తాకుతున్నందుకు క్షమించు అని. స్నాన శ్లోకం. దీనిని స్నానం చేస్తున్నప్పుడు చదవవలసిన శ్లోకం. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధం కురు. దీని అర్థం ఏంటంటే ఓ గంగా, యమున, గోదావరి, సరస్వతి, నర్మదా, సింధు, కావేరి నదులారా, ఈ నీటిని మీలో ఉన్న సమస్త పవిత్రతను అందించండి అని. నమస్కార శ్లోకం. దీనిని తల్లిదండ్రులకు నమస్కరిస్తూ చదవవలసిన శ్లోకం.
త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధుశ్చ సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ. దీని అర్థం ఏంటంటే, నీవే నా తల్లివి, నీవే నా తండ్రివి, నీవే నా బంధువు, నీవే నా స్నేహితుడవు, నీవే నా విద్య మరియు ధనం. ఓ దేవదేవ, నీవే నా సర్వస్వం అని. భోజన పూర్వ శ్లోకం. దీనిని భోజనం చేయు సమయంలో చదవవలసిన శ్లోకం. అహం వైశ్వనారో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తః పచమాన్యం చతుర్విధం. దీని అర్థం ఏంటంటే, జీవ ప్రాణులు నాలుగు రకాల ఆహారమును జీర్ణము చేసుకొని మరియు వంట పట్టించుకోవడానికి సమస్త జీవుల కడుపులో ఉన్న జఠరాగ్ని ఆ భగవంతుడే అని. నిద్ర శ్లోకం. దీనిని నిద్రించే సమయంలో చదవవలసిన శ్లోకం. కాయేన వాచ మనసింద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణమేతి సమర్పయామి. దీని అర్థం ఏంటంటే, శరీరంతో, వాక్కుతో, మనస్సు అనే ఇంద్రియంతో, బుద్ధితో, అహంకారంతో, స్వభావంతో నేను ఏది చేశానో అది అంతా కూడా నేను నారాయణునికి సమర్పిస్తున్నాను అని. మీ పిల్లలకు ఈ ఆరు శ్లోకాలు నేర్పించి వారికి భగవంతుని పట్ల భక్తి మరియు కృతజ్ఞత కలిగి ఉండేలా తీర్చిదిద్దండి.